నమస్కారం, leader media Telugu channel కి స్వాగతం. కృష్ణమరెడ్డిపల్లి గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్ లో భాగంగా లీడర్ మీడియా ప్రతినిధి ఫోకస్ ఐటీడీపీ ప్రోగ్రామ్ లో గోవింద్ భార్గవ్ టీడీపీ లీడర్లు అయినటువంటి అనంతయ్య, తిరుపాల్తో face to face.
Welcome to Leader Media. నేను మీ గోవింద్ భార్గవ్. ఈరోజు మనం కృష్ణమారెడ్డిపల్లె గ్రామ పంచాయతీ పరిధిలోని గ్రౌండ్ రిపోర్టింగ్లో మనం ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ లీడర్లు అయినటువంటి తిరుపాల్, అనంతయ్య దగ్గర మనం ఉన్నాం. మరి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ఎలాంటి అభివృద్ధి జరిగింది అనే దాని మీద అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నా నమస్తే. చెప్పండి ముందుగా మీ గ్రామ పంచాయతీ పరిధిలో ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో?
జగన్మోహన్ ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి అనేది లేదు. ఉచిత పథకాలు ఇచ్చి మా వ్యక్తుల్ని సోమరిపోతులు చేశారు. అంతకంటే ఏం చేయలేదు. అందువల్లే సరైన గుణపాఠం చెప్పినారు వైఎస్ఆర్ పార్టీ.
అంటే ఇక్కడ మీ పంచాయతీ పరిధిలో ప్రధానమైన సమస్యలు ఏమున్నాయి ఇక్కడ? ఒకవేళ మీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లాలనుకుంటే మొదటగా ఎలాంటి సమస్య మీద మీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తారు ఇక్కడ నుంచి?
ఇక్కడ మా నీటి సమస్య ఒకటి, ఇంకా డ్రైనేజు, ఏదన్నా మామూలు రోడ్లు, ఇటువంటి మా ఎమ్మెల్యే తీసుకెళ్ళి పరిష్కారం, వాటర్ ట్యాంకు ఇటువంటి చేపించాలని మేము
కొంచెం వెనక్కున్నాను, వెనుక వెనక వెనక వెనక.
తీసుకెళ్లారా ఆల్రెడీ మీ ఎమ్మెల్యే గారి దృష్టి?
ఇంకా తీసుకెళ్ళాము. సరే చేద్దామని చెప్పారు.
అంటే ఎలక్షన్ క్యాన్వాసింగ్లో తీసుకెళ్లారా? ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత?
క్యాన్వాస్ తర్వాత గెలిచిన తర్వాత చేసాము.
ఉమ్.
చేస్తే సర్లే పాయింట్ చూడండి, బోర్లు వేయించి వాటర్ ట్యాంక్ అయితే లేట్గా చేద్దాము, ఇప్పుడు ఫస్ట్ బోర్లు వేపిద్దామని చెప్పారు.
ఉమ్. ఓకే, వ్యవస్థ తీసుకొచ్చారు. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం కూడా వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామంటుంది. మరి వాలంటీర్ అవసరం అంటారా?
వాలంటీర్ అవసరం లేకుండా వృద్ధులకి సరైన రీతిలో మన గ్రామ సచివాలయం నుండి అందుబాటు చేస్తే చాలు.
మీ వ్యక్తిగతంగా వాలంటీర్ అవసరం లేదు.
వాళ్ళకి వ్యక్తిగతంగా వాలంటీర్ అవసరం లేకుండా
ఓకే, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో అంటే గత మినిస్టర్స్ కావచ్చు, ఎమ్మెల్యేస్ కావచ్చు, చంద్రబాబు నాయుడు గారిని అసభ్యకరంగా వారి సతీమణిని కావచ్చు, అసెంబ్లీ సాక్షిగా అందరూ చూశాం. వ్యక్తిగతంగా చూసి వాళ్ళ పదజాలాన్ని చూశాం.
దూషించే
ఇప్పుడున్న కొడాలి నాని, వల్లభనేని వంశీ, రోజా.
రోజా చైర్మన్
మరి ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ఫామ్ అయింది, వీళ్ళ పరిస్థితి ఏమంటారు ఒక టీడీపీ గ్రామ కార్యకర్తగా?
దానికి వాళ్ళకి సరైన గుణపాఠం చెప్పాలండి. వాళ్ళు అంత దుష్ప్రచారం చేసి అనవసరంగా మాట్లాడినారు కాబట్టి వాళ్ళకి సరైన చర్య తీసుకోవాలి వాళ్ళపైన ఖచ్చితంగా.
ఓకే, ఖచ్చితంగా. అంటే మీ బాస్ అంటే ముఖ్యమంత్రి గారు, ఆయన మేము ఎప్పుడు అంటే అభివృద్ధి పరంగా ముందుకెళ్తాం కానీ
మా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు సార్ గారిని వెళ్తాడు కాదు, కక్ష సాధింపులు చేయడు. అయినా కొంత అయినా వాళ్ళకి చర్య తీసుకోవాలనేది ఉంటుంది. శిక్ష అనేది కంపల్సరీ కావాలి వాళ్ళకి.
ఓకే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు ఏపీలో. ఆయన ముందు 3 సవాళ్ళు ఉన్నాయి. సూపర్ 6 పథకాలు కావచ్చు, పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు. మరి ఈ 5 ఏళ్ల పాలనలో ఆయన పూర్తి చేస్తాడనే నమ్మకం మీకుందా?
పూర్తి చేస్తాడని నమ్మకం ఉంది, జనాలకు కూడా నమ్మకం ఉండే కంపల్సరీ భారీ మెజార్టీతో గెలిపిస్తున్నారు. అవి పక్క ఈ 5 ఏళ్ళలో కంప్లీట్ చేస్తాడనేది ప్రతి ఒక్క ఆశ జనాలకి అందరికీ ఆశగా ఉంది.
ఓకే. జనసేన అధినేత, ఇప్పుడు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే ఒక గ్రామ స్థాయి టీడీపీ లీడర్గా, ఒక టీడీపీ కార్యకర్తగా ఏం మాట్లాడతారు?
మంచి మనకి వెన్నెముక మన సపోర్ట్ చంద్రబాబు నాయుడుకి మంచి రైట్ హ్యాండ్ దొరికినట్ల మంచి మన చంద్రబాబు నాయుడు సార్ గారికి పవన్ కళ్యాణ్ గారు మంచి సపోర్ట్ ఇచ్చారు. అతన్ని ఎప్పుడు టీడీపీ కార్యకర్తగా మనం ఎప్పుడు గుండెల్లో గుర్తు పెట్టుకుంటాం ఆయన్ని.
ఓకే, చెప్పండి అనంతయ్య గారు, మరి మనం వాలంటరీ వ్యవస్థ గురించి మాట్లాడదలుచుకుంటే గ్రామ స్థాయిలో వాలంటరీ వ్యవస్థ అవసరం అంటారా?
పంచాయతీ ఇది సచివాలయం ద్వారా ఇప్పిస్తే బాగుంటుంది. ఈ వాలంటీర్ వ్యవస్థ అయితే అవసరం లేదు నాకు తెలిసి, నా ఒపీనియన్.
ఓకే. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు why not 175 అని చెప్పి ఆ పదాన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్లారు అప్పట్లో.
అవును.
మొన్న చూసాం మనం 11 సీట్లకు పరిమితమై పార్టీ మొత్తం కుప్పకూలేని పరిస్థితి. దీని గురించి ఒక గ్రామ స్థాయి లీడర్గా మాట్లాడదలుచుకుంటే మీరు ఏం మాట్లాడతారు?
175 అదే 7 తీసేసి 1 11 పెట్టేశారు ప్రజలు. నెక్స్ట్ ఎలక్షన్లో అది కూడా ఉండదు, ఆ 11 కూడా రావు.
ఓకే ఓకే ఓకే. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం పడిపోయిన తర్వాత రుషికొండ ప్యాలెస్ కావచ్చు, జిల్లాల వారీగా వాళ్ళ వైసీపీ పార్టీ కార్యాలయాలు కావచ్చు, మరి దీని గురించి ఏం మాట్లాడతారు?
ప్రజల సొమ్ము అంత దుర్వినియోగం చేశారు. దాన్ని ఇప్పుడు ఏం చేసేకి లేదు కదా, అంత ఖర్చు పెట్టేశారు దాన్ని.
ఓకే
చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఏం చేసేదానికి లేదు, అది ఖర్చు పెట్టేసిన దాన్ని మళ్ళీ తిరిగి తెప్పించేదానికి లేదు కదా అది.
ఓకే ఓకే. చెప్పండి తిరుపతి గారు, మనం ఇప్పుడు మీరు అనుకున్నట్టుగానే టీడీపీ ప్రభుత్వం ఫామ్ అయింది. గతంలో జగన్మోహన్ రెడ్డి పాలనలో మీ గ్రామ పరిధిలో వైసీపీ పాలనలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఉంటారు, ఎన్నో కష్టాలు ఎదుర్కొని ఉంటారు. మరి ఇప్పుడు మీరు అనుకున్నట్టుగా మీ ఎమ్మెల్యేని భారీ మెజార్టీతో గెలిపించుకున్నారు. మరి మీ ఎమ్మెల్యే గారు ఈ 5 ఏళ్ళలో మీరు చేసుకోలేనిది మీ కష్టాలన్నీ తీరుతాయనే భరోసా మీకు ఇచ్చారా?
పక్కా ఇచ్చారు. కౌంటింగ్ అయిపోయిన మూడో రోజే.
మీరేమంటారు?
మేము బాగా చేస్తున్నారు, మాకైతే అనుకూలంగా చేస్తున్నారు.
అంటే భరోసా అయితే ఉందా మీకు? మీ ఎమ్మెల్యే మీకు న్యాయం చేస్తుందనే భరోసా?
భరోసా భరోసా ఉంది, న్యాయం చేస్తారు, భరోసా ఉంది. ఇంకా మొన్ననే కదా వచ్చింది, ఇంకా కొద్దిగా టైం పడుతుంది కొద్దిగా.
రైట్. ఓకే, మరి ఇది కృష్ణమారెడ్డిపాలెం గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్లో మరి టీడీపీ లీడర్లు అయినటువంటి తిరుపాల్ మరి అనంతయ్య గారితో మన గ్రౌండ్ రిపోర్టింగ్ కెమెరామెన్ లాలుతో నేను మీ గోవింద్ భార్గవ్, ఓటు స్టూడియో.